మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని మూవీ మొదలైంది. శృతి హాసన్ హీరోయిన్ గా మెరవబోతోంది. ఇక ఈ సినిమాను ఇనీషియల్ గా వచ్చే ఏడాదికి విడుదలనుకున్నా కానీ 100 రోజుల కంటిన్యూ షెడ్యూల్ తో దీపావళి విడుదలకు ప్లాన్ మార్చేశారట. కోలీవుడ్ స్టార్ ధనుష్ హీరోగా తెరకెక్కుతున్న తొలి తెలుగు మూవీ సార్. వెంకీ అట్లూరి మేకింగ్ లో సెట్స్ పైకెళ్లిన ఈ సినిమా దసరా స్పెషల్ గా ప్లాన్ చేశారట. Rowdy star Vijay Deverakonda Rashmika dating లో ఉన్నారంటూ గుసగుసలు పెరిగాయి. గోవాలో న్యూ ఇయర్ జరుపుకున్న విజయ్ తో రష్మిక ట్రావెల్ అవుతోందని, ఈ మధ్య తరచూ ముంబై రెస్టారెంట్ లో వీళ్ల మీటింగ్ కామన్ అయిందంటున్నారు. కోలీవుడ్ స్టార్ అజిత్ చేసిన కొత్త ప్రయోగం వాలిమై తెలుగులో బలం అంటూ విడుదలవుతోంది. అయితే ఈ ప్రాజెక్టుని హిందీలో కూడా విడుదల చేయబోతున్నారట. సంక్రాంతి స్పెషల్ గా ఈ నెల 13న వాలిమై 3 భాషల్లో రాబోతోంది. Power star Pawan Kalyan Bheemla Nayak release కి రంగం సిద్ధమైంది. లాక్డౌన్ లాంటి ఇబ్బందులు లేకపోతే ఈ సినిమా ఫిబ్రవరి 25న విడుదల కావచ్చట. ఇక సంక్రాంతికి ట్రైలర్ లాంచ్ అంటూ ప్రచారం ఊపందుకుంది. రాధేశ్యామ్ మూవీ సంక్రాంతి నుంచి వాయిదా పడ్డట్టే అంటూ మళ్లీ మళ్లీ గుసగుసల గోల పెరిగింది. ఏదున్నా అఫీషియల్ గా ప్రకటిస్తామని దర్శకుడు చెప్పినా ఊహాగానాలు ఆగట్లేదు. ఇక ఈ సినిమాకు 500 కోట్ల ఓటీటీ ఆఫర్ అంటూ కొత్త రూమర్ల గోల పెరిగింది. బాలీవుడ్ నుంచి బన్నీకి భారీ ఆఫర్ వచ్చిందట. అయితే స్క్రిప్ట్ నచ్చక తాను నో చెప్పినట్టు తెలుస్తోంది. సెకండ్ హీరో పాత్రలు వెయ్యనని ఐకాన్ స్టార్ తేల్చేశాడు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒకేసారి 2 సినిమాలు పట్టాలెక్కిస్తున్నాడు. కొరటాల శివ మేకింగ్ లో ఒకటి, ప్రశాంత్ నీల్ మేకింగ్ లో మరొకటి వచ్చే నెలే షురూ కాబోతున్నాయట. మొత్తానికి వచ్చే నెల నుంచి సలార్తో పాటు ప్యారలల్ గా తారక్ ప్రాజెక్టుతో బిజీ కాబోతున్నాడట ప్రశాంత్ నీల్. ఏపీలో సినిమా టికెట్ల ధరల మీద వివాదాల వర్మ ప్రశ్నల వర్షం కురిపించాడు. తన సలహాలు పాటిస్తే అటు నిర్మాతలకు డబ్బులు, పొలిటీషియన్స్ కు ఓట్లు వస్తాయన్నాడు. ఇదే ఇప్పుడు వివాదంగా మారుతోంది.